చెప్పినా
భక్తుడు తనను తాను సహాయం చేసుకునే వానినే దైవం రక్షించేది.
అయిపోయింది, అదే అదే అయిపోయిందా? దైవం తన ఇచ్చ.
సరే. భక్తుడు దైవం తన ఇచ్చనెవరో ఒక ఎన్నదగ్గ వ్యక్తి మూలంగా ప్రవర్తిల్ల చేయటం లేదా? మహర్షి, దైవం అందరిలో ఉన్నాడు, అందరి ద్వారా వ్యవహరిస్తాడు. కానీ విశుద్ధ మనస్కుల్లో ఆయన ఉనికి ఎక్కువగా గుర్తించవచ్చు. కల్మషము ఉన్నవారి ఎందుకంటే శుద్ధులందే ఆయన చేతలు స్పష్టంగా ప్రతిఫలిస్తాయి. అట్టి వారిని దైవాంశులుగా భావిస్తారు గాని వారు తామట్టి వారమని చెప్పుకోరు. మానవునికి దైవానికి మధ్య మధ్యస్థుండని ఎవరన్నా చెప్పుకుంటే అతను ఇంకా తన వ్యక్తిత్వాన్ని మిగిల్చుకున్నాడని, అతని శరణాగతి పూర్ణం కాదని స్పష్టమే.
ఏమండి, ప్రశ్న అర్థమైందా? ప్రశ్న గంభీరంగా అడిగాడు ఆయన, సమాధానం మరింత గంభీరంగా ఉంది. భగవాన్, దైవం తన ఇచ్చ ఎవరో ఒక ఎన్నదగ్గ వ్యక్తి మూలంగా ప్రవర్తిల్లడం చేయటం లేదా? అంటే దైవం ఎవరి ద్వారానో ఒకరి ద్వారా ఆయన యొక్క ఇచ్చను నెరవేరుస్తున్నాడా, ఆయన యొక్క కార్యక్రమాన్ని నెరవేరుస్తున్నాడా అనేది ప్రశ్న. మహర్షి ఏమన్నారంటే, బాబు దైవం అందరిలో ఉన్నాడు, వీరిలో దైవం లేదు, ఇంకొక ఆయనలో దైవం ఉంది అనడం అజ్ఞానమండి. దైవం అందరిలోనూ సమానంగా ఉన్నాడు, అందరి ద్వారా వ్యవహరిస్తున్నాడు. ప్రతి జీవి కూడా, పశుపక్షాదులు సైతం భగవంతుని యొక్క శక్తి ద్వారానే వ్యవహరిస్తున్నాయి. దీనిలో ఎటువంటి సందేహం లేదు. అయితే విశుద్ధ మనస్కుల్లో ఆయన యొక్క ఉనికి ఎక్కువగా గుర్తించవచ్చు. త్రిగుణాతీతమైనటువంటి వాళ్ళు, శుద్ధమైనటువంటి మనస్సు కలిగిన వాళ్ళు, వీరి ద్వారా భగవంతుని పనులు చాలా ఎక్కువగా జరుగుతుంటాయి. అది వాళ్లను భగవంతుడు అందరిలో ఉన్నాడు, అన్నీ నీరే అయినప్పటికీ కొన్ని ప్రదేశాలలో నీరు మాత్రమే త్రాగుటకు అర్హత కలిగి ఉన్నట్లుగా అందరి మనుషులలోనూ, అంతెందుకు పశుపక్షాదులలో సైతం పరమాత్మ ఉన్నట్లే అందరిలోనూ దైవము ఉన్నా కూడా విశుద్ధమైనటువంటి మనసులు, నిరహంకారమైనటువంటి తత్వజ్ఞులు, నిర్వికారము కలిగినటువంటి మహాపురుషుల ఎడల వాళ్ళలో దైవశక్తి ఎక్కువగా ప్రకటితమవుతుంటుంది, వాళ్ళలో ఎక్కువగా కనిపిస్తుంటుంది. కాబట్టి కల్మషము ఉన్నవారి ఎందుకంటే శుద్ధుల యందే ఆయన చేతలు స్పష్టంగా ప్రతిఫలిస్తాయి. కల్మషం కలిగిన మనుషులలో కూడా పరమాత్మే ఉన్నట్లు ఉన్నప్పటికీ కూడా శుద్ధమైనటువంటి మనస్సు కలిగిన వారికి భగవంతుడు చాలా బాగా అర్థమవుతాడు. ఆయన క్రియలు కూడా ఆ విశుద్ధ మనస్కుల చేతనే ఎక్కువగా చేయబడతాయి. కారణం, వారిలో నిస్వార్థం, నిష్కలంకం, ఏనన్నా నిర్వికారం, నిరంజనముగా కలిగి ఉంటారు. కాబట్టి వారి యొక్క ప్రతి చేష్ట సమాజానికి శ్రేయస్సు కలిగిస్తుంది కాబట్టి, సమాజానికి మంచి కలిగిస్తుంది కాబట్టి, వాళ్ళకి ఏ రకమైన స్వార్థం ఉండదు కాబట్టి విశుద్ధమైనటువంటి మనస్సు కలిగిన వారిలో దైవాంశ ఎక్కువగా ఉంటుంది. అందుకని అట్టి వారిని దైవాంశులుగా భావిస్తారు. వారినే దైవాంశ సంభూతులు అని అంటారు. అర్థమైందండి? అందరూ మనుషులే, అందరిలోనూ భగవంతుడు ఉన్నాడు. కానీ ఇలాంటి విశుద్ధమైన మనస్సు కలిగిన వారిలో దైవశక్తి ప్రకటితం చాలా గొప్పగా తెలుస్తుంటుంది. వారి ప్రతి చేష్టలో కూడా భగవంతుని యొక్క క్రియ చాలా స్పష్టంగా తెలుస్తూ ఉంటుంది. ఎందుకనగా వారిలో స్వార్థము కించెత్తైనా ఉండదు. ఆ కాబట్టి అట్టి వారిని దైవాంశులుగా భావిస్తారు. కానీ వారు తామిట్టి వారమని చెప్పుకోరు. అది వచ్చిన రహస్యం. సమస్య ఎక్కడంటే, నేను దైవాంశ సంభూతుడిని, నాలో గొప్ప శక్తులున్నాయి, నేను చాలా గొప్పవాడిని అని ఎవరైనా మీకు చెప్పితే వారిని తక్షణమే వదిలేయండి. నేను చెప్పినా కూడా, నేను పిలిచినా కూడా మళ్ళీ సత్సంగానికి మీరు రావద్దు. మేము దైవాంశ సంభూతులమండి, మేము గొప్పవారమండి అని నేను చెప్పినప్పటికీ కూడా నన్ను కూడా మీరు వదిలేయచ్చు. సత్యం. ఎందుకనగా ఎవరు కూడా అలా ప్రకటితం అవ్వరు, చెప్పరు. అందరూ ఆయన బిడ్డలే.
ఇంతకుముందే మనం చర్చించాం, ఏదాయనేమి హరి ఇచ్చిన జన్మమే చాలు, ఆది నారాయణుడి అఖిల రక్షకుండు. ఆది నారాయణుడు అఖిల రక్షకుండు. ఏదైతేనే కుక్క ఆయన బిడ్డే, దోమ ఆయన బిడ్డే, పంది ఆయన బిడ్డే, ఏనాయనా పనికి మారినటువంటి ఏదైనా ఆయన బిడ్డే, అన్నీ ఆయన బిడ్డలమే. కాకుంటే నేను కాస్త పెద్ద బిడ్డను, నువ్వు చిన్న బిడ్డవి, అది కూడా తప్పే, అందరూ ఆయన బిడ్డలే అని చెప్పుకుంటారు పెద్దలు. కాబట్టి ఎవరైనా నేను దైవాంశ సంభూతుణ్ణి, నేను ఫలాని పీఠాధిపతిని, నేను గొప్ప, మీకు అందరికంటే నేను గొప్పోడిని అని ఎవరైనా ప్రకటిస్తే, నాలో చాలా సిద్ధులున్నాయి నేను ప్రకటిస్తానని అనరు. అయితే ఏంటి చెప్తున్నాడు భగవాన్, మానవునికి దైవానికి మధ్యస్థున్నని ఎవరన్నా చెప్పుకుంటే, ఎవరైనా మానవుడికి దేవుడికి మధ్యలో నేను అంటే ఇది ఏమైనా ఎద్దుల బేరం అండి? ఒక ఎద్దుల బేరం చేసి ఆయన మధ్యలో ఉంటారు, ఆయన డల్లారి అంటాం మనం, డల్లారి మధ్యవర్తి. ఈ పెళ్ళిళ్ళు పేరాయిలు ఉన్నారు చూడండి, పెళ్లి కొడుక్కి పెళ్లి కూతురికి మధ్యస్థంగా ఏదో సంబంధాలు కుదురుస్తారు. అలా ఈ మనుషులకి దైవానికి మధ్యస్థులుగా ఎవరైనా ఉన్నారు, నేను మధ్యస్థున్నని చెప్పుకుంటే, మీడియేటర్ నేనా అని చెప్పుకుంటే అది అబద్ధం అని చెప్పి అతను ఇక తన వ్యక్తిత్వాన్ని మిగిల్చుకున్నాడని, అతను ఇంకా పరిపక్వం సాధించలేదని, పూర్తి శరణాగతుడు కాలేదని, పూర్తి జ్ఞానం అతనికి లభించలేదని మీరు తెలుసుకొనవలసి ఉంటుంది అని భగవాన్ రమణులు మనకు నిష్కర్షగా చెప్తున్నాడు.